మన ఏం జరిగిందంటే చెప్తాను వినండి. ఒకరు సాయం కావాల్సి వచ్చి ఒకళ్ళు సాయం అడిగాం. అడిగితే వాళ్ళు ఏం చేశారంటే, సాయం అడిగాం కదా మనం, అడిగాం కదా, సాయం అడిగినందుకు వాళ్ళు ఏం చేశారు తెలుసా? పుట్టిన కష్టాలు చెప్పారు నాకు సాయం అడిగినందుకు. నిజంగా నువ్వు సాయం చెయ్యి, కానీ నీ దగ్గర సాయము చేయగల అర్హత నీకు ఉన్నప్పుడు, నీ దగ్గర ఉన్నప్పుడు నిన్ను పది రూపాయలు సాయం అడిగితే పావలా అన్నా సాయం చెయ్యి. నువ్వు పావలా చేయలేకపోతే ఐదు పైసలన్నా సాయం చెయ్యి. కానీ ప్లీజ్ లేదు అని చెప్పి లేనోడు అయిపోకు. అదైతే కరెక్ట్ కాదు. చేయి చాపినోడు వాడు ఉండి చేయి చాపుతాడా మన దగ్గర? లేదు కదా. చేయి చాపినప్పుడు లేదు అని ఎలా అనగలుగుతాం? మన దగ్గర ఉన్నంత వరకైనా మనం ధర్మం చేయాలి కదా, సాయం చేయాలి కదా. గుర్తుపెట్టుకోండి, ఏమి తీసుకుపోం మనం, పోతా పోతాం మంచితనాన్ని ఒక్కదాన్నే తీసుకెళ్ళిపోతాం. కాబట్టి ఎవరైనా సాయం అడిగితే మీ దగ్గర లేకపోతే పక్కోడి దగ్గరైనా ఒప్పించండి ప్లీజ్. సాయం చేయండి, వాళ్ళని ఆదుకోండి. ఉంటే ఎవడో చేయి చాప అడగడండి, వాళ్ళకి ఆత్మాభిమానం ఉంటుంది, వాళ్ళకి కూడా మంచిగా ఉండాలని ఉంటుంది. ఎందుకనంటే మనం అంతే.